అందరికీ నమస్కారం. విజయవాడ వరదలకు సంబంధించి అత్యంత దారుణమైన పరిస్థితులు ఎదుర్కొన్న దాదాపు నాలుగు లక్షల మంది ప్రజలు మూడు రోజుల పాటు నరకాన్ని చూడడం జరిగింది. అయితే ఇప్పుడు వర్షం తగ్గుముఖం పట్టడంతో మరొక రకమైన నరకాన్ని వారు బురదతో ఇంట్లో ఉన్న వస్తువులన్నీ తడిచిపోయి సర్వస్వం కోల్పోయిన వారి వారి పక్షాన నిలబడ నిలబడాలని ఎంతోమంది ఎన్నో రకాలుగా ఎన్జిఓస్, పార్టీ ప్రతినిధులు, అది మిగతా ఆయా ప్రాంతాల్లో పనిచేస్తున్న స్థానిక నాయకత్వము అందరూ ఇన్వాల్వ్ అయ్యి వారిని ఏదో ఒక విధంగా వారిని ఒడ్డుకు వేసే ప్రయత్నాన్ని, వారి కన్నీళ్లను తుడిచే ప్రయత్నాన్ని ప్రతి ఒక్కరూ అంతో ఇంతో చెయ్యాలనే తపన అయితే ఉంది. అలాగే ఎంతోమంది ఆర్థికంగా ప్రభుత్వానికి సీఎం రిలీఫ్ ఫండ్కి వీలైనంత మేర తమ శక్తి మేరకు డబ్బులు కూడా పంపించడం జరిగింది. అయితే ఈ విపత్తు నుంచి ప్రతి ఒక్కరూ అంతో ఇంతో సహాయం చేసి మన మన రాష్ట్ర ప్రజల్ని ఆదుకోవాలని ముందుకొస్తున్న తరుణంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా అలాగే janasena party అధినేతగా సేవా సాయం విషయంలో ఎప్పుడూ మొదటి స్థానంలో నిలిచే పవన్ కళ్యాణ్ గారు కూడా తన వంతుగా అటు ఒక్కొక్క పంచాయతీకి లక్ష రూపాయల చొప్పున నాలుగు వందల పంచాయతీలకి నాలుగు కోట్ల రూపాయలు విడుదల చేశారు. అలాగే కోటి రూపాయలు మనకి, అలాగే కోటి రూపాయలు తెలంగాణకు కూడా ప్రకటించారు. అయితే గత ఐదేళ్ళు అధికారం వెలగబెట్టిన అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ అనే పార్టీ నేడు ప్రతిపక్ష హోదా కూడా లేకోకుండా పదకొండు సీట్లకు పరిమితమైన నేపథ్యంలో వారి పాత్ర ఇందులో ఆ పార్టీ అధ్యక్షుడిగా వచ్చిన వ్యక్తి జనం మధ్యలోకి వచ్చి సేవా సహాయం విషయం పక్కన పెడితే ఆయన మాట్లాడిన మాటలు విజయవాడ ప్రాంత ప్రజలని అత్యంత గాయపరచడమే కాకుండా ఆయనకు గేట్లకి, వాగుకి, కాలువకి, లేకపోతే నదికి కూడా తేడా తెలియదనేది అర్థమైపోయింది. అయితే ఇన్ని రకాల స్వచ్ఛందంగా ఇంతమంది వందల వేల లక్షల మంది సహాయం కోరే వ్యక్తులు కావచ్చు, అలాగే బాధితులుగా ఉన్న వ్యక్తులు సహాయం చేయడానికి వస్తున్న వందలాది వేలాది మంది స్వచ్ఛందంగా సహాయం చేస్తుంటే ఈ వ్యక్తి కోటి రూపాయలు ప్రకటించి అది కూడా మేము సొంతంగా మాకు నచ్చిన వాళ్ళకి మేము ఏమైతే ఇస్తామో అది మాత్రమే తీసుకోండి అంటూ ఒక కోటి రూపాయలు ప్రకటించారు. నేను ఈ సబ్జెక్ట్ ఎందుకు చెప్తున్నానంటే ఒక కోటి రూపాయలకు ఇచ్చి, ఇది కూడా నాకు తెలిసి ఈ పదేళ్లలో ఆయన పార్టీ పెట్టిన తర్వాత పదేళ్లలో ఇదే ఫస్ట్ టైం అనుకుంటా, అంటే సహాయం చేసే విషయంలో ఇలాగ ఒక కోటి రూపాయలు ప్రకటించడం. ముందెప్పుడు నాకు తెలిసి ఆర్థిక సహాయం ప్రకటించలేదు.
సో మా అధినేత ఒక ఆరు కోట్ల రూపాయలు ప్రకటిస్తే గత ఐదేళ్లగా అధికారం వెలగబెట్టి నెలకు రెండున్నర లక్షల రూపాయలు జీతాలు తీసుకున్న ఎమ్మెల్యేలు, నాలుగు లక్షల రూపాయల వరకు అదనపు సౌకర్యాలు అనుభవించిన మంత్రులు, రూపాయి జీతం తీసుకుంటున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే పాపం పేదవాడు కాబట్టి ఆయనకి ఎట్లాంటి పరిశ్రమలు కానీ, లేకపోతే మీడియా కానీ, లేకపోతే రియల్ ఎస్టేట్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ, పవర్ సెక్టార్కు సంబంధించి పవర్ ఇండస్ట్రీస్ కానీ, ఇవన్నీ పాపం ఏమీ లేనివాడు కాబట్టి, ఆయన ఒక రూపాయి జీతం కలిగిన వ్యక్తి కాబట్టి అసలే ఆ ఆస్తులు కూడా తక్కువే. ఎందుకంటే సిబిఐ ఈడీ కేసులలో దాదాపు పద్దెనిమిది కేసులలో ఉన్నాడు. నలభై ఒక్క వేల నలభై ఒక్క వేల కోట్లకు సంబంధించిన ఆస్తులకు సంబంధించిన జప్తు చేశారు పాపం. కాబట్టి ఇవన్నీ పేదవాడు కాబట్టి రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ తమ వంతుగా వంద, రెండు వందలు, వెయ్యి, పదివేలు, లేకపోతే లక్ష, పది లక్షలు ఇండస్ట్రీస్, మీడియా వాళ్ళు, లేకపోతే రకరకాలైన పరిశ్రమలకు సంబంధించిన అన్ని రకాల వర్గాలు, సామాన్యులు మొదలుకొని అన్ని రకాల సినిమా పరిశ్రమ వాళ్ళందరూ అంతో ఎంతో కాంట్రిబ్యూట్ చేస్తున్న సమయంలో గత ఐదేళ్ల పాటు అధికారం వెలగబెట్టి ఈరోజు ఏ ఒక్క వ్యక్తి నూట యాభై ఒకటి గెలిచిన వ్యక్తుల్లో ఎవరెవరు ఎంతెంత సాయం ప్రకటించారో, అసలు ఒకవేళ ప్రకటించకపోతే మీరు ఐదేళ్ల పాటు అధికారం వెలగబెట్టిన వ్యక్తులుగా మీ పాత్ర ఏంటి రాష్ట్రంలో? ఏ రోజే కానీ మీరు ప్రజలకు వచ్చి ఆదుకొని లేకపోతే వాళ్ళ కష్టాలు కన్నీళ్లు తీర్చలేదు సరికదా, ప్రజల్ని హింసించారు, బాధ పెట్టారు. ఈరోజు మళ్ళీ కొత్తగా కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అన్నట్టు వచ్చేసి ప్రజలకు ఏదో అద్భుతాలు చేస్తాము, ఈ ప్రభుత్వం సరిగా చెయ్యట్లేదు అంటూ వచ్చి మీడియా ముందుకొచ్చి మీరు మాట్లాడుతున్న మాటలు సెన్స్ సెన్స్ అంటే ఎలాగూ లేదు మిమ్మల్ని, ఎందుకంటే ఇందాక చెప్పినట్టు వాగుకు కాలువకు తేడా తెలియని వ్యక్తులు కాబట్టి మిమ్మల్ని ఈ రాష్ట్రం నుంచి పంపించేయడము, లేకపోతే వీలైతే ఏదైనా సైకలాజికల్ డిజార్డర్ తగ్గించడానికి, లేకపోతే వీలైతే ఇంకా చివరి స్థాయిలో పిచ్చాసుపత్రులు ఏమన్నా చేర్పిస్తే తలా ఇంతేసైనా మీ పిచ్చిని బాగు చేయడానికి మా వంతుగా మనుషులుగా అంతో ఇంతో మేము సహకరిస్తాం. కాకపోతే మంచి చేస్తున్నప్పుడు వీలైతే సహకరించాలి, లేకపోతే అన్నీ మూసుకొని ఉండాలి. మీరు మూసుకోకపోగా డిస్టర్బ్ చేస్తున్నారు. సాయం సేవ చేసే వ్యక్తులను, అలాగే సహాయ కార్యక్రమాల్లో పాల్గొంటున్న వ్యక్తుల్ని డిస్టర్బ్ చేస్తున్నారు. మీరు గత ఐదేళ్లలో సంపాదించుకున్న వందల కోట్ల రూపాయలలో ప్రజలకి తలా ఇంత, తలా కనీసం ఒక పది లక్షలు, యాభై లక్షలు ప్రకటించడానికి మీకు ఆల్రెడీ వ్యాపారాలు ఉన్నాయి, ఎన్ఎఫ్ సంపాదించి పెట్టేసుకున్నారు. ప్రజలకు ఒక పైసా లేకపోతే ఒక పది ఇరవై లక్షలు సహాయం చేయడానికి ఒక్కొక్క ఎమ్మెల్యేకి చేతులు రాలేదు. అది చాలా ఆశ్చర్యంగా ఉంది. మీరు మా అధినేతను పవన్ కళ్యాణ్ గారిని, లేకపోతే జనసేనను, లేకపోతే కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు. అది ఇక్కడ దరిద్రం, అది పెద్ద దరిద్రం. మీరే దరిద్రము, మీ నోటి నుంచి వచ్చే మాటలు, మీరు చేసే పనులు ఇంకా దరిద్రంగానే ఉన్నాయి. ఐదేళ్ల పాటు సంపాదించుకున్న దాంట్లో కూడా ఈ రాష్ట్రంలో ఇంత విపత్తు జరిగితే మన వంతుగా అంతో ఇంతో ఇచ్చి పునర్నిర్మించే కార్యక్రమం చేయాల్సిన అవసరం వచ్చినప్పుడు మీ వంతుగా మీ పాత్ర ఏమి ఉంది అని అడిగినప్పుడు ఈ రాష్ట్ర ప్రజలకు ఏం సమాధానం చెప్తారు? ఐదేళ్ళు సంపాదించుకున్నారు, ఒక్కరు ఒక్కరన్నా నీ పార్టీ అధ్యక్షుడే ఏమి ప్రకటించలేదు, ఎంగిలి చేత్తో కూడా విసిరే రకం కాదు ఆ వ్యక్తి, అందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ఐదేళ్ల పాటు భరించారు. ఇప్పుడు మళ్ళీ ఐదేళ్ల పాటు ఉండి భరించాలి మమ్మల్ని, మేము చాలా గొప్ప వాళ్ళమని ప్రొటెక్ట్ ప్రొజెక్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. మీ స్థాయి, మీ యొక్క ఆలోచన విధానము మరొకసారి ప్రజల ముందు మీరే తేటతెల్లం చేసుకున్నారు. కాబట్టి ఎందుకు వైసీపీ వాళ్ళు సాయం చేయట్లేదు అని ప్రజలకు ఈరోజు ఒక డౌట్ వచ్చింది. ఆ డౌట్ను మాత్రం మీ అంతటి మీరే ఆన్సర్ చేసి చూపించారు. ఎందుకంటే మీకు ఎవరికైనా సాయం సేవ చేయాలంటే మీకు మనసు రాదు. మీ మీ పార్టీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి అయిన వ్యక్తి దగ్గర నుంచి మీ కింద పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా విమర్శించడము, తిట్టడము, బూతులు మాట్లాడడం తప్ప మీరు సహాయ కార్యక్రమంలో కానీ ఒకరికి ఎవరికన్నా ఒక ఇలా ఏదన్నా ఇబ్బందిలో ఉన్నప్పుడు మేమున్నామనే ధైర్యాన్ని, భరోసాని, అండగా నిలబడ్డం కానీ మీకు తెలియదు, మీకు రాదు కూడా. అందుకే వైసీపీకి సంబంధించిన వ్యక్తుల్ని లేకపోతే వైసీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తుల్ని ఈ రాష్ట్రం నుంచి పూర్తిగా పంపించేయాలి. వీళ్ళు అర్హులు కాదు, వీళ్ళు పార్టీ ప్రతినిధులుగా అర్హులు కాదు, వీళ్ళు నాయకులుగా అర్హులు కాదు, ప్రజాసేవకులుగా అసలు అర్హులు కాదు. వైసీపీ వాళ్ళ పాత్ర ఈ వరదలలో వెరీ లీస్ట్. కాబట్టి వాళ్ళు ఇగ్నోర్ చేయడము వాళ్ళను, లేకపోతే మీరు వద్దు, మీ పార్టీ వద్దు, మీ నాయకుడు వద్దని కరాఖండిగా ఈ రాష్ట్రం నుంచి తరిమేయడం చాలా మంచిది. చాలామంది వారికి తోచినంత సాయం చేశారు, కానీ వేల కోట్లు సంపాదించిన వ్యక్తులుగా, ఒక ఐదేళ్ల పాటు అధికారం అనిపించిన వ్యక్తులుగా మీరు ఇంత సహాయం, గోరంత సహాయం కూడా చేయలేదు ఈరోజు అంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎంత ఆశ్చర్యంగా ఉందంటే అసలు వీళ్ళు మనుషులేనా అనే క్వశ్చన్ కూడా రైజ్ అవుతుంది. వీళ్ళు మనుషులేనా నిజంగా? ఈ రాష్ట్ర ప్రజలు మీకు ఇంత ఇచ్చారు, ఇంత ఐదేళ్ల పాటు సకల సౌఖ్యాలు అనుభవించేలాగా మీకు దోపిడీ చేయడానికి ఇచ్చారు. నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలుగా ఉండి ప్రతి నియోజకవర్గం నుంచి వారి వారికి ఇదిగో మేము ఇంత చేయగలము, మాకు ఇంత శక్తి ఉంది అంటే మీ మీ ఆలోచన విధానం చెప్పాలనుకుంటున్నాం. ప్రజలకు ఏదైనా కష్టం వస్తే వైసీపీ వారి యొక్క పాత్ర ఎలా ఉంటుందని చెప్పడానికే ఈ చిన్న ఉదాహరణ చెప్తున్నాను. సో ఈ పార్టీని నమ్ముకున్న వాళ్ళు, లేకపోతే ఈ పార్టీని ఇంకా మోసేవాళ్ళు, లేకపోతే ఈ పార్టీ ఏదో అద్భుతాలు చేస్తుందని మా మీద బురద జల్లే వాళ్ళకి చెప్పేది ఏంటంటే, మీరు రాజకీయ పార్టీగా పనికిరారు, ఈ రాష్ట్రంలో మీరు పనికిరారు. మీరు ఇచ్చే ఆ కోటి రూపాయలు కూడా ఎవరెవరికి ఏమేమి ఇచ్చారో నిజంగా అది ప్రకటించి కామ్గా ఉన్నారా, లేకపోతే కోటి రూపాయలు నిజంగా ప్రజలకు చేరిందా లేదా అనేది కూడా కనీసం ఆ వివరాలన్నా పొందుపరచండి. మీరు మాత్రము ఈ రాష్ట్రంలో ఉండడానికి ఎటువంటి రైట్స్ లేవు. దయచేసి మీరు జెండా పీకేసి వెళ్ళిపోతే ప్రశాంతంగా ప్రజలకి ఇబ్బందులు లేకోకుండా కూటమి ప్రభుత్వం ఆ బాధ్యత తీసుకొని ప్రజలకు ఏమి మంచి చేయాలనేది తప్పకుండా మేము నెరవేరుస్తాము. వైసీపీ వారి యొక్క ఒకవేళ వారి సేవా సాయం తీసుకున్నా కూడా మనము వారు తర్వాత మొత్తము మేమే చేసేసామని కూడా చెప్పుకుంటారు రేపు పొద్దున ఎన్ని ఎన్నికల సమయంలో. రేపు పొద్దున వారి ఆలోచన విధానం అలా ఉంటుంది. ఒక పైసా సహాయం చేయకపోగా మేమే చేసేము, మా వల్లనే ప్రభుత్వం పనిచేసిందని కూడా చెప్పుకుంటారు. కాబట్టి ఆ విషయంలో కూడా ప్రజలు చాలా అలర్ట్గా ఉండాలి. కూటమి ప్రభుత్వానికి ప్రజలు ఇస్తున్న ఆదరణ, అలాగే కూటమి ప్రభుత్వంలో ఉన్న మూడు పార్టీలు, కార్యకర్తలు, నాయకులు రాత్రింపగళ్ళు పనిచేస్తున్న విధానానికి వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. వారికి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను మరోసారి. మీ సేవలు నిజంగా అమూల్యం, తప్పకుండా చరిత్రలో గుర్తుంచుకోదగ్గ సహాయం సేవ చేశారు. ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much. నమస్తే.